ఏసు క్రీస్తు ప్రతిరోజు దేవుని వాతనం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమ తామానిస్తున్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా మీరు అందరూ బాగుంటారు మీ కొరకు మీ మేము ప్రార్థన చేస్తున్నాం గనుడైన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరూ దీవించబడాలి ఆశ్రమించబడాలి రేపు బుధవారం సాయంత్రం ఆరు గంటలకి అద్భుతమైన స్వస్థత కొడుకు జరగబోతుంది ప్రతి నెల ఇరవై ఏడో తారీఖున కాబట్టి రేపు బుధవారం ఇరవై ఏడో తారీఖున మీరు రండి మీ కుటుంబాలతో రండి మీ బంధువులకు మీ స్నేహితులకు అందరికీ తెలియచేయండి దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నాడు ఎలాంటి శోధనైన కష్టమైన స్వస్థత విడుదల ఆశీర్వాదం దేవుడు మీ బంధకాల నుంచి మనం విడిపించబోతున్నాం మరింత కాలుష్యం ఈ నెల మీరు అనుభవించబోతున్నారు ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారా దీవించబడుతున్నారు ఈ రోజు కూడా మంచి వాగ్దానం రెండు వాగ్దానం చదువుకున్నారు యజ్రా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచ్చినం మేలు కలిగొచ్చేటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండను అనే దేవుడు అద్భుతమైన వాగ్దానం మీతోనే మాట్లాడుతున్నాడు మేలు కలుగు దేవుని హస్తము నీకు తోడుగా ఉందంట దేవుడు బిడ్డ ఈ రోజు ఏ శ్వాదంలో ఉన్నావు ఏ కష్టములో ఉన్నాం ఏ అలజడిలో ఉన్నాం ఏ ఇబ్బందులో ఉన్నావు సమస్తము ఎరిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు మేలు కలుగు దేవుని హస్తము నీకు తోడుగా ఉందట దేవుని హస్తం నీతో ఉండగా నీకు లేదు నీ కష్టం లేదు నీ వేదన లేదు కన్నీరు వేదన దుఃఖం సంతోషంగా మారిపోతుంది నీకు మేలు జరగబోతుంది శ్రమలు అనుభవించావేమో కష్టాల్లో ఉన్నావేమో ఇబ్బందుల్లో ఉన్నావేమో దేవుడు నిన్ను విడిపించే సమయం దగ్గరగా ఉంది మేలు చేయటకాయ ఆయన ఆశ్రయించావు కదా నువ్వు ఆయన ఆశ్రయించినందుకు మేలు చేయటానికి దేవుని హస్తము నీకు తోడుగా రాబోతుందట నీ ఇంటి విషయంలో నీ కుటుంబ విషయంలో నీ స్థలం విషయంలో నీ వ్యాపార విషయంలో అన్ని కోణాలను కూడా నీకు మేలు చేయటానికి దేవుని హస్తము నీకు తోడుగా ఉందంట ఒంటరిగా ఉన్నాయనుకుంటున్నావా నీ బంధువులు విడిచిపెట్టారా స్నేహితులు విడిచిపెట్టారా ఏసయ్య నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రం కాదు నేను త్రోసి వేసే దేవుడి ఎంత మాత్రము కాదు ఆయన నిన్ను బలపరిచి నేను దీవించి నిన్ను స్థిరపరిచి బలమైన కార్యాలకి దేవుని నడిపించబోతున్నాడు మేలు చేయబోతున్నాడట ఆయన హస్తం తోడుగా ఉందంట ఏసుకెళ్ళిన ప్రవర్తక దేవుని హస్తం తోడుగా ఉన్నందున ఎండిపోయిన ఎముకలు గొప్ప సైన్యంగా మారే ఈ రోజు ఒంటరిగా ఉండొచ్చు ఏమీ లేనివాడుగా ఉండొచ్చు కానీ దేవుని హస్తం నీకు తోడుగా ఉన్నప్పుడు కొన్ని వేల మంది సైన్యాన్ని దేవుని కొరకు లేపుతాడు సహాయం చేసే లేపుతాడు నీ కొరకు నేను బలపరచో లేపుతాడు ఆయన హలో నీ జీవితంలో గొప్ప కార్యం చూడబోతున్నావు ఆశ్చర్యమైన కార్యం చూడబోతున్నావు నీకు

ప్రభు ఇప్పుడే నేను దర్శిస్తున్నాను నీ గర్భాన్ని తెరుస్తున్నాడు వేస్తున్నాను లక్ష్మి దుర్గా ప్రభు ఇప్పుడే దర్శిస్తున్నాను నేను నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరుగుతున్న శ్రీను ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు నీ తల్లలో నా సమస్య నుంచి నీకు విడుదల కలుగుతున్న యేసు ప్రభా ప్రభాకర్ ప్రభు ఇప్పుడు తాగుతున్నాడు నీ కాలుకి స్వస్థత ఏసునాములు కలుగుతున్న సరస్వతి ప్రభు యొక్క నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు అయినా ఉన్నతమైన మేలుతో నింపబోతున్నాడు ఒక్కొక్కరిని దీవించండి ఎంత మంది వాగ్దానం విన్నారు ప్రభు వారందరికీ నీ హస్తము తోడుగా ఉండిన గాక మీరు దీవించి అద్భుతం నడిపించమని ఏసులు అడుగుచునామ తండ్రి దేవుని హస్తము మీకు తోడుగా ఉంది భయపడద్దు మీకు మేలు చేయబోతున్నాడైనా గొప్ప కార్యం చూడబోతున్నాడు రేపు ఇరవై ఏడో తారీఖు అనగా బుధవారం సాయంత్రం ఆరు గంటలకి ఎవరు మిస్ అవ్వద్దు దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు గాడ్ బ్లెస్ యు